గారు, బందార్లపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జతలు. ఆహా! అలాగే ఈ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా బండ దాత అయినటువంటి బోయకాటి సంజన్న గారి పుత్ర సంతానమైనటువంటి బోయకాటి తిరుపతి గారిని ఈ జతను ప్రారంభించాల్సిందిగా మా కమిటీ సభ్యుల తరపు నుంచి కోరుకుంటున్నాం. తిరుపతి, దయచేసి ఈ పోటీని మా ఆహ్వానాన్ని మన్నించి ఈ పోటీని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
స్టార్ట్ కానీ రాజు మధ్యలో వాడు తిడతాడు.
వాళ్ళు పాల్గొనాలా?
నిన్ను కవర్ చేయాలి.
బో తిరుపతి, బోయ రాజు గారు, అలాగే ఎట్టి నల్లప్ప గారు, రాజారాముడు గారు, అలాగే నరేంద్ర గారు, మల్లికార్జున గారు వారు కూడా పాల్గొనాలా సన్మానంలో. అలాగే దేశపెద్దుల నియమ నిబంధనల ప్రకారం రథసారథులు ఆరుగురు, చర్నాకులు మూడు, తోక పట్టరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, ఎద్దులను చేత్తో కూడా టచ్ చేయకూడదు, కొరడా ఒక్క చేయి మాత్రమే ఉపయోగించాలన్న. ఫస్ట్ జత వాళ్ళు చెప్తున్నా కూడా వాళ్ళు వినడంలా. ఇలా చేస్తే మీరు మధ్యలోనే మా కమిటీ వాళ్ళు మీ నుంచి కొరడాలు లాక్కోబడతాయి. దయచేసి గమనించాలా, మా కమిటీ వారికి సహకరించాలా. ఈ యొక్క జతను లాంఛనంగా ప్రారంభించాల్సిందిగా ఈ యొక్క బండ శాశ్వత దాత అయినటువంటి బోయకాటి తిరుపాల్ గారిని కోరుతున్నాం. ఆ యొక్క సన్మానాన్ని చేయవలసిందిగా మా కమిటీ సభ్యులైనటువంటి కమిటీ మెంబర్స్ అంతా పాల్గొనాల. గత ఐదు రోజుల నుంచి నిర్విరామంగా కృషి చేస్తూ ఈ పోటీలు సక్సెస్ఫుల్ గా జరగడానికి సహకరించినటువంటి మా కమిటీ సభ్యులకి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. కమిటీ వాళ్ళు పాల్గొనండి, కమిటీ వాళ్ళు, ఎందుకంటే మూడు రోజుల నుంచి పాపం కష్టపడి పనిచేసినారు. దయచేసి కమిటీ సభ్యులు మాత్రమే పాల్గొనాల.
మా సౌండ్ సిస్టమ్ ఇక్కడ అర్థం అవుతుంది, కొంచెం మీరు టేప్ వేస్తే బాగుంటుంది. ఎవరైనా పిల్లలు టచ్ చేస్తే ఇబ్బంది. దయచేసి సౌండ్ సిస్టమ్ వాళ్ళు ఎవరైనా ఓకే రైట్.
ఆ పక్కన
అలాగే ఈ యొక్క పోటీలకు సహకరించినటువంటి S C colony youth cricket team వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. వారు కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలా. క్రికెట్ టీం కెప్టెన్ ముత్యాల నాగార్జున గారు, అలాగే vice cap vice captain rebel Nagarjuna గారు కూడా రావాలా. అలాగే టీం సభ్యులైనటువంటి రామాంజనేయులు గారు గాలి, అలాగే చిన్న గారు, అలాగే నరేంద్ర గారు, అలాగే అశోక్ గారు, అలాగే మిగిలిన టీం క్రికెట్ టీం సభ్యులు కూడా పాల్గొనాలా. వారి యొక్క పోటీలకి మూడు వేల రూపాయల విరాళాన్ని కూడా ప్రకటించారు. వారికి కూడా మా కమిటీల సభ్యులు వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి రావాలా. మూడో జత సిద్ధంగా ఉండాలా. బందల గగన్దీప్ సన్న బందల ఆదినారాయణ గారు, సలకంచెరువు గ్రామం, శింగనమల మండలం వారు మీరు సిద్ధంగా ఉండాలి. మరి చల్లని గాలి వీస్తుంది.
తప్పుడు చెప్పినాడు కదా నువ్వు సన్నా కొమ్ము రాంగా ఏ
అలాగే ఈ యొక్క పోటీలను మీరు ప్రత్యక్షంగా వీక్షించాలంటే యూట్యూబ్ లోకి వెళ్ళి Chakri bulls అని టైప్ చేస్తే మీరు అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, సింగపూర్లో ఉన్నా, కొరియాలో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఈ పోటీలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించవచ్చు. Chakri bulls యూట్యూబ్ ఛానల్, అలాగే అంజీ ఎస్కేసి యూట్యూబ్ ఛానల్, రెండు ఛానళ్ళు కూడా లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విషయాన్ని గమనించి ఆ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పోటీలు మీరు ఇంటి దగ్గర నుంచి కూడా చల్లని ఫ్యాన్ గాలిలో, ఏసీ గాలిలో కూడా వీక్షించవచ్చు.
ఎవరు
దయచేసి ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Chakri bulls YouTube channel, అలాగే మంచి S K C YouTube channel. Thank you. Please like, share and subscribe.
బాగుంది. కుర్రా తుక్కలు బిరిగి రెడ్డి.
నా ఆలస్యం చేయరాదు. ఒక్క భాస్కర్ గారు, ఎండ ఎక్కువ అయిపోతుంది, ఆలస్యం చేయరాదు మరి. అలాగే ఈ యొక్క పోటీలలో రెండవ జతను ప్రారంభించాల్సిందిగా బోయకాటి సంజన్న గారి పుత్ర సంతానమైనటువంటి బోయకాటి తిరుపాల్ గారిని మా కమిటీ సభ్యులు సన్మానం ఇచ్చాల్సిందిగా కోరుతున్నాం. ఆ సన్మానంలో పాల్గొనాల్సిందిగా. ఓకే, ఫోటో తీయండి. సన్మానంలో పాల్గొనాల్సిందిగా మా కమిటీ సభ్యులను ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఈ యొక్క పోటీలకు శాశ్వత బండదాత, అలాగే ఎలాంటి కార్యక్రమం జరిగినా నేనున్నానంటూ విరాళాలు కూడా ఇచ్చేదాత బోయకాటి తిరుపాల్ గారు. Thank you, thank you very much. Right, thank you very much.
ఏ పాటకి ఎత్తాను మీ సత్తా పుట్ట.
అలాగే ఈ యొక్క పోటీలకు మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలు జొల్లిరెడ్డి బాలరాజు గారు, అలాగే కాళీవేణి తిరుపాల్ గారు, అలాగే గుత్తెల రమేష్ గారు, అలియాస్ రంగుల రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చర్మాల పాటప్ప గారి బావమరులైనటువంటి బంగారు నాగప్ప గారు, బంగారు నాగమణి గారు, అలాగే గంగాధర్ గారు, అలాగే నాగరాజు గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కమిటీ సభ్యుల తరపు నుంచి. కమిటీ సభ్యులు తప్ప మిగతా వారంతా కోర్టు బయట వచ్చింది. అబ్బో, ఆహా! మన ముందు కోర్టులో లాగుతున్నటువంటి జత మల్లికార్జున స్వామి ఆశీస్సులతో బొగ్గు భాస్కర్ గారు, బంగారుపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత
దాంట్లో కనుక వస్తుంది. ఇరవై ఐదు మంది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో సోమనపల్లి లక్ష్మణ గారి ఎద్దుల జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. అబ్బో! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లు అనగా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండు రౌండ్లు పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా, స్పందన రావాలా, కేరింతలు కొట్టాలా? మూడు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క భాస్కర్ గారు ఒక్క నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లు ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సోమనపల్లి లక్ష్మణ గారి ఎడ్ల జత కన్నా ఈ జత మూడో రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా, తగ్గేదేలా మరి. ఆహా, అబ్బో అబ్బో, సందనే సందడి. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లు రెండు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగో రౌండ్ పద్దెనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల ఐదు పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వగ్గు భాస్కర్ గారు పోరాటం చేయాలా? ఏదో హెవీ కాంపిటీషన్ చేస్తుంది. ఆహా, అబ్బో, ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరో రౌండ్ ముప్పై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? ఆహా, తగ్గేదేలా మరి.
పట్టు ఎన్నోది?
ఎనిమిది
ఏడో పట్టే.
ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహారు సెకండ్లు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడో రౌండ్ నలభై ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా?
రాలే ఏంది?
స్పందన రావాలా? కేరింతలు కొట్టాలా?
రారా నీళ్ళు తప్పిపోతాను.
కేకలు, ఈలలు, చప్పట్లు. ఆహా, ఏదో మందగించిన మిత్రమా, పోరాటం చేయాలి. పదివేల రూపాయలు కట్ట కావాలన్నా పోరాటం చేయాల్సిందే.
ఏ లే మెత్తవాడేది అప్పుడే మెత్తవాడేది.
ఎనిమిది రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల తొమ్మిది సెకండ్లు. అనగా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్
ఓ పక్కరా
నలభై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా? స్పందన రావాలా?
పక్కరా
కేరింతలు కొట్టాలా? కేకలు, ఈలలు, చప్పట్లు. ఆహా, ఆ,
నీళ్ళలో నీళ్ళలో పోయి ఇప్పుడు నీళ్ళల్లో ఇప్పుడు నీళ్ళల్లో పోరండి, కూల్
ఆ.
బాగా మెత్తగుండేక కొట్టేది అప్పుడు.
అవుతుంది. లే కొట్టే కాదు, ఎద్దు కూల్ అవుతుంది బా. ఎండకు
మళ్ళా పో పోయి వచ్చినాడు, నాకు ఎదురైనాడు.
పోతుంటే పో చల్లు పోమా
ఫోన్ చేసి ముందరికి రాలే.
చల్లుపోగా మడ్డ కనిపించాకైతే ముందుంటారు.
జీతం.
మీరేది గుంపులు గుంపులా ఉండేది ఈడ.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కాదు అడ్డం
రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్లు.
ఏమి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మరి పోరాటం చేయాలా? స్పందన రావాలా? కేరింతలు కొట్టాలా? ఆ, ఈ వేలం మిత్రులు వేలం పెంచాలని ఎలకల జరుగుతుంది.
ఆరాజన
బాగా నీళ్ళు పెట్టుకుంటుంది. దూరం ఉంటుంది ఎద్దులు మల్లుకోవడంలో ఇబ్బంది పడతాయి.
వీళ్ళు ఏ ఊరు? ఓ
లే నువ్వు దిప్పులే వాళ్ళకు అన్న నీళ్ళ.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజారిటీ తగ్గింది. మరి పోరాటం చేయాలా, స్పందన రావాలా, కేరింతలు కొట్టాలా? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
చెప్పాలా?
రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఏడు సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మెజారిటీ తగ్గుతుంది. మరి పోరాటం చేయాలా, స్పందన రావాలా, కేరింతలు కొట్టాలా, కేకులు ఈతలు చప్పట్లు. ఆహా అబ్బో, కుడివైపు లాగుతున్నటువంటి గిత్త కట్టకు తోలేసుకుని లాగుతుంది.
ఓ
మరి
ఒకరా ఏది నువ్వు మధ్యలో రాలేదు, సైడ్కు
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పన్నెండు రౌండ్లు కేవలం మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా, మెజారిటీ రౌండ్ రౌండ్ తగ్గుతుంది. మరి
ఏమన్నా
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఆరు సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత పద్మూడు రౌండ్లు కేవలం మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఏమన్నా నీళ్ళు తెప్పించుకోరా కాదా? అవుతుంది అది కథనే.
పోరాటం చేయాలా?
అయిపోయినాయంటే ఏంది నువ్వు?
ఆ బాటిల్లో
ఆ బాటలు నీకు ఇస్తా చుట్ట పడుతుంది. పోరాటం
మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషంలో ఉన్నది. పద్నాలుగు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పది నిమిషాల యాభై సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న సోమపల్లి లక్ష్మణ్ గారి ఎడ్ల ఈ జత పద్నాలుగు రౌండ్లు చెప్పుకుంటారా? పది పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మరి పద్నాలుగు రౌండ్లు పదమూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
తెచ్చుకోలే. కొన్ని కొట్టచ్చు.
పదహైదు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదహైదు రౌండ్లు
యూట్యూబ్లో బంధువులు పెడతావా? నాకు యూట్యూబ్లోనా?
ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
Chakri bulls సబ్స్క్రైబ్ చేసుకో.
పోరాటం చేయాలా? వగ్గు భాస్కర్ గారు, బందార్లపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా.
ఫోన్ చేస్తే పోతుంది.
అయిపోయింది ఎడమల
ఆడికి
వేగం మందగించలేని మిత్రమా, పోరాటం చేయాలా?
ఎర్రటి చెట్టు బా సంపు తెగుతాను నా ఎద్దులను కూడా అట్టే చేసింది.
వాడా
వాడు చేస్తాడు.
ఇద్దరే
గంటకు వచ్చాను.
ఎన్ని ఉండదు? పద్నాలుగా అయిపోయింది.
పదైదు పదైదు ఆపకపోయింది. పదహారు పది
దెంగ దెంగ మూడు పళ్ళ దెంగల.
వచ్చే రౌండ్ పదహారు రౌండ్. ఆహా,
గోపంతా దాని మీద వేసినా కానీ ఇది తనగలాడుతుంది.
అబ్బో, కుడి వైపు లాగుతున్నటువంటి గిత్త పేరు కట్టను దాటించినప్పటికీ కూడా మంచి ప్రదర్శన ఇస్తుంది. మనిషి లేకుండా పోతుంది. ఆహా! అబ్బో,
పదహారు అవునా ఇది?
పదహారు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదహారు రౌండ్లో నలభై రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
పక్కరారా.
అబ్బో! కుడివైపు గిత్త పర్ఫార్మెన్స్ దుమ్ము లేచిపోతుంది మరి.
టైం అయిపోయింది. ఇక పద్దెనిమిది రౌండ్ యారు మా పోయినది గంగా ఇదే
మీకు సమయం ఆఖరి యాభై సెకండ్లు.
మీకు వచ్చాక అయిపోతుందా?
పదిహేడు రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఆరు సెకండ్లు.
మాకై పోటీ పా మాకైపోయి
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదిహేడవ రౌండ్ నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. పర్ఫార్మెన్స్ దుమ్ము లేపుతుంది మరి కుడివైపు గిత్త పాట గూడాగాడుకొని లాగుతుంది బండి మొత్తం మరి. ఆహా, అబ్బో, సమయం పూర్తయినది.
అంతే. తెలుగు కదా స్కోరు క్యాల్కులేషన్.
రెండు వందలు రెండు వందలు.
యాభై అడుగులైతే
నాలుగు వేల నాలుగు వేల.
రెండు వందల ఇరవై తొమ్మిది.
మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వగ్గుభాస్కర్ గారు, బందార్లపల్లి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయంలో నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది అడుగుల పది అంగుళాల దూరం లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది అడుగుల రెండు అంగుళాలు. ఈ జత నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది అడుగుల పది అంచులండి. మూడవ జతగా కోర్టులోకి రావాల్సిన వారు మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో బందల గగన్దీప్ గారు, సలకం చెరువు గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా. ఆహా, అబ్బో! ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన పూర్తి చేసుకొని తిరిగి నాలుగవ జత మూడు గంటలకి ఎగ్జాక్ట్ గా మూడు గంటలకి పోటీలు ప్రారంభమవుతాయి.